రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు వరకు రాష్ట్ర
అటు వెళ్ళాలి.
ఫైనాన్సెస్కు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఖర్చు ఎంత పెట్టడం జరిగింది, దేని గురించి ఖర్చు చేయడం జరిగింది, వాటి ప్రయోజనాలు ప్రజలకు ఎంత వరకు చేరువైనాయి అని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలనే ఆలోచనతో అధికారులకు వెంటనే రాష్ట్ర ఫైనాన్సెస్పై వెంటనే ఈ తెలంగాణ ప్రజలకు అందరికీ తెలియజేసే విధంగా వివరాలతో కూడిన అన్ని అంశాలు తెలియజేయాలని అధికారులను కోరిన. ఆరు గ్యారంటీలకు సంబంధించి మేము మొదటి నుంచి చెప్తూ వస్తున్నాం. ఆనాడు సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందట ఇది మా గ్యారంటీలు, మీ మార్పు కోసం ఈ గ్యారంటీలను పకడ్బందీగా పక్కా అమలు చేస్తాం, ఇది మా గ్యారంటీ అని చెప్పిన మా నాయకురాలు సోనియా గాంధీ గారి మాట మేరకు ఈ గ్యారంటీలను అమలు చేయాలి. అమలు చేసే ప్రక్రియలో
పోకూడదు.
ప్రతి గ్యారంటీ విషయంలో సుదీర్ఘంగా చర్చ జరగటం, ఆ చర్చ భాగంలోనే మొదటి రాష్ట్ర కేబినెట్ మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు గ్యారంటీలను అమలు చేయాలని నిర్ణయానికి వచ్చాం. రేపు సుదీర్ఘంగా ఆ రెండు గ్యారంటీలకు సంబంధించిన అంశం విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ డిపార్ట్మెంట్లతోని చర్చించి తొమ్మిదవ తారీఖు నాడు దాన్ని వాటిని మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుంది. సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో రెండు ప్రధానంగా ఈ గ్యారంటీస్ని అమలు చేయడానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపి మరి తొమ్మిదవ తారీఖు నాడు మేము వాటిని అమలులో తీసుకొచ్చే కార్యక్రమం జరగటం జరుగుతుందని చెప్తా ఉన్నాం. అదేవిధంగా విద్యుత్కు సంబంధించిన అంశం విషయంలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలి ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, వ్యవసాయదారులకు కానీ, పారిశ్రామికవేత్తలకు కానీ ఎక్కడా ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే విషయంలో మేము ఇచ్చిన మాట మేరకు కార్యాచరణలో పెట్టాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ క్రమేణా రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాటి వరకు కూడా పవర్కు సంబంధించిన అంశం విషయంలో అనేక తప్పులు, తడకలు, ప్రణాళిక లేకుండా విద్యుత్కు సంబంధించిన అనేక అంశాలు పరిగణనలోకి ఆ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ అంశాలన్నింటిని కూడా.